Number one.
ఏమని చెప్తారు?
ఏమైంది బాబు?
మూడు రోజులు బట్టి జ్వరం జ్వరం వచ్చింది మేడం, కాళ్ళు చేతులు గుంజుతున్నాయి.
ఏం చేయాలి? ఏం చేస్తాను బాబు? రాక
మెడికల్ షాప్లో తక్కువ అవుతుంది అనుకున్నాం మేడం, గవర్నమెంట్ ప్రైవేట్ పోయినా కానీ తక్కువ కాలే మేడం.
ఓ బాబు, నీ కళ్ళు పెట్టు బాబు. నేను ఆడికెళ్ళి పెట్టండి. కొంచెం నీరసం ఉందో బాబు, నేను కొన్ని టెస్టులు రచిస్తా, ఇది తీసుకువెళ్ళండి.
ఎక్కడ చేసుకోవాలి మేడం?
కింద మా వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకొని టెస్టులు చేయించిస్తారు.
ఓకే మేడం, మళ్ళీ రేపు రావాలా మేడం చెక్ చేసుకొని? Okay madam.
మళ్ళీ రేపు మార్నింగే రావండి.
Okay madam.
Number two. ఏమైంది బాబు?
నాకు మొత్తం కడుపు అంత ఉబ్బినట్టు అయి వామిటింగ్ అయినట్టు అవుతుంది.
ఏం తిన్నావు నువ్వు?
బిర్యానీ తిన్నా.
ఎప్పటి నుంచి?
మూడు రోజులే.
ఆడ కూర్చోండి. కొంచెం నీకు ఫుడ్ ఫామ్ అయింది, నేను కొన్ని ట్యాబ్లెట్స్ రాసిస్తా,
Okay madam.
మందులు రాసిస్తా. అంటే రేపు రండి మళ్ళా, మళ్ళీ మార్నింగ్ రండి.
Okay madam. ఓకే.
సార్ నా రిపోర్ట్ వచ్చిందా సార్?
మీదా బండి కదా?
ఏం రావాలి సార్? మళ్ళీ
ఇంకోటి మీ రిపోర్ట్ చూసుకోండి.
ఇది మేడం చూపెట్టారా sir?
Madam చూపెట్టండి, రేపు మార్నింగ్ రండి.
Okay sir, thank you sir.
The next day.
అబ్బా మేడం రాలే ఇంకా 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 ఎంతసేపు అవుతుందో. ఫస్ట్ నాది అవుతుంది, ఇంకా వాళ్ళు రాలే. నమస్తే మేడం.
నమస్తే.
ఏమైంది ప్రాబ్లం?
నిన్న టెస్ట్ టెస్టులు చేసుకోమన్నా కదా మేడం, ఇవాళ చేసుకున్నా మేడం.
చేసుకున్నారా? ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నదా?
ఇక్కడ రా- రాసింది మేడం, ఇంట్రెస్ట్ వచ్చిన దాని దాని తప్ప.
అవును. ప్రాబ్లం ఏం లేదు కదా, నేను ట్యాబ్లెట్స్ రాసిస్తా, వారం రోజులు వాడండి.
Okay madam.
Take. తీసుకోండి.
ఎంత అయింది మేడం మొత్తం?
ఐదు వందలు అయింది.
ఓకే మేడం, తీసుకోండి. Thank you madam.
Okay, పర్వాలేదు.
ఇవి ట్యాబ్లెట్స్ కింద దొరుకుతాయి మేడం?
కింద మనోళ్ళు ఉన్నారు, ఇస్తారు.
Okay okay madam.
మళ్ళీ రేపు తగ్గపోతే మళ్ళీ రేపు కూడా రండి.
Okay.
Patient number two, problem ఏంటిది? తగ్గలే నీకు?
తగ్గలే మేడం.
ఆడ కూర్చొని నీకు ఇంజెక్షన్ ఇస్తా. ఇట్లా పండుకోండి, ఇట్లా చేయప్పండి, ఇట్లా పైన కనండి, ఇట్లా ఇట్లా అనుకోండి. నీకు ట్యాబ్లెట్స్ రాస్తాను. ఇవ్వండి ట్యాబ్లెట్స్. కింద మనోళ్ళు ఉన్నాడు, ట్యాబ్లెట్స్ ఇస్తాడు, తీసుకెళ్ళుకోండి. మళ్ళీ రేపు రండి.
పీసు పీస్ కిందనే మేడం. ఓకే.